హన్మకొండ జిల్లా బీఆర్టీయూ జిల్లా కార్యవర్గ సమావేశం హమాలీ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి కొల్లూరి లక్ష్మీనారాయణ అధ్యక్షతన గ్రీన్ రిసార్టులో జరిగింది. ఈ సందర్భంగా గోనె యువరాజు మాట్లాడుతూ కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చడాన్ని కార్మిక వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తుందన్నారు. ఈ నెల 11న హన్మకొండలో ఉమ్మడి warangal జిల్లా కార్మిక సదస్సు నిర్వహిస్తున్నామని, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, పని గంట 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ బీఆర్టీయు.
చెప్తుంది అనుకున్నాం మేము. అన్న ఇట్లా టీఆర్ఎస్లో అది సిఐటిలో ఉండి బీఆర్ఎస్ పోయినాక అన్న ప్రోత్సాహంతో అక్కడతోటి లక్ష్మణ వీళ్ళంతా మమ్మల్ని తీసుకుపోయి అది చేసి మేము అడగకుండానే పెంచిండు ఒకసారి 1000 రూపాయలే అడగకుండా మా సాలరీ చేసిండు. కరోనా వచ్చిన సందర్భంలో అడగకుండానే జీతాలు ఎంత ధర్నా చేయాలి, ధర్నా ఆయన ఇది ఒకటి మాత్రం ధర్నా చేయొద్దు, నా దగ్గరికి రావద్దు, మీరు పని చేసుకోండి, మీ కష్టాన్ని చూసి పెంచుతారు. అదేవిధంగా పాపం ఎక్కడో ఉన్నామో యాద చేసి ఆయన పెట్టిన తిండి మేము తింటాము. మున్సిపాలిటీ కార్మికులు ఏ ప్రతి ఒక్క సంఘం కాడ నుంచి కానీ
ప్రతి ఒక్క సంఘానికి పెంచాలి.
మేము అడగకుండా ఎప్పుడైతే ఆయన ఇది ఒకటి ప్రమాణ స్వీకారం ధర్నాలు చేయొద్దు, నా దగ్గరకు రావద్దు, ధర్నాలు చేస్తే తీసి పారేస్తా అన్నాడు. ఆ భయంతో దీంతో ఆ లీడర్లు ఏమేమి చెప్పేదో పోయేదో వచ్చేది ఆ వాళ్ళు వాళ్ళు అనుకునేది. మాకు ఒక్కరోజు మేము అక్కడికి పోయి ఇది కావాలని మేము కోరిన లేదు, లేకుండా మాకు పెంచండి, ఆయన తిండే తింటారు. ఇక్కడికి వచ్చిన ఇక ఇది పెంచే పేరుకు పెద్దది, ఈ లోపల అంతా బరాబర్ అనుకోవద్దు. మరి ఇట్లా అంటే మళ్ళీ ఇది పోయి ఇది ఇంత ఇంత ఇది ఇట్లా ఇట్లా వచ్చింది కూడా నా మీద ఒకసారి ఒకసారి నా మీద ఒత్తిడి పెరిగింది కూడా.
భయం భయం.
ఎలక్షన్ అది ఎలక్షన్ మూమెంటేనే ఒత్తిడి పెరిగి పెద్దది అది అయితే అది లాయర్ దగ్గర ఇక్కడ కూడా అన్న వీళ్ళ అన్న మేము అంత ఆ తెలుసు.
ప్రాంతం warangal లాంటి ప్రాంతంలో పొద్దున్న లేచి చూస్తే లాస్ట్కు ఏ మేస్త్రి రాకపోతే 100 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయలు కూడా పనికి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఆ పూట ఇంటికాడ ఉంటే పూట గడవదు. కాబట్టి లేడీస్ అసలు ఘోరం అన్నమాట. అరే 100 రూపాయలు 150 రూపాయలకి ఎందుకు పోతున్నాం అంటే పోతాను, మరి ఏం చేయాలి, ఇంటికాడ ఉంటే 200 కూడా రావు కదా. అంటే వేతనాలు తగ్గిపోతూ ఉన్నాయి రోజు రోజుకు. పని దొరకట్లేదు, వేతనాలు తగ్గిపోతూ ఉన్నాయి, వస్తువుల రేట్లు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. దాని ద్వారా కార్మికుల యొక్క కుటుంబాలు కూడా రోడ్డు మీద పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ఈ చట్టం రావటం వల్ల మనలాంటి సామాన్య నిరుపేద రేపు మున్సిపాలిటీకి వస్తుంది, అట్లనే ఇంకా వేరే వ్యవస్థలోకి వస్తుంది. మొత్తం కూడా అంతా కూడా కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకురావాలి. అసలు పర్మనెంట్ అనేది సిస్టమ్ ఉండద్దు. కార్మికుడు ఈరోజు పనిచేస్తాడా, సాయంత్రం జీతం పట్టుకొని పోవాలి తప్ప వాళ్ళకి హక్కులు అనేవి ఉండకూడదు. వాళ్ళకి హెల్త్కి సంబంధించినటువంటి స్కీమ్స్ ఉండరాదు, వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్కి సంబంధించిన ఉండకూడదు. అదేవిధంగా ఈ పని భద్రత అనేది కనీసం కార్మికులకు ఉండకూడదు. ఉంటే ఏమవుతుందంటే పైసలన్నీ వాళ్ళకే పోతా ఉన్నాయి, పెట్టుబడిదారులకు ఏం మిగులుతలేవు అని చెప్పేసి అనేకమైనటువంటి కోణాలలో.
ఫ్యాక్టరీ ఇక్కడ పడాలి అంటే వేరే రాష్ట్రాల్లోకి వెళ్ళి మన దగ్గర వచ్చి ఆ ఫ్యాక్టరీ పెట్టాలంటే, వేరే దేశాలకు వచ్చి పెట్టాలంటే అసలు ఫస్ట్ ఏం చూస్తారంటే ఈ కార్మిక చట్టాలకు ఏమేమి ఉన్నాయి ఏం కథ అని చెప్పేసి వాడు ఫస్ట్ ఆలోచన చేస్తాడు మన దగ్గర పెట్టాలంటే.
ఆ పెట్టడం వల్ల ఏంటంటే ఈ ఇన్ని కార్మిక చట్టాలు అనేటివి ఉంటే మేము అక్కడ పెట్టలేని కార్మికులకు హక్కు ఉన్నది అని చెప్పేసి ఫ్యాక్టరీ వాళ్ళు అనడం వలన ఆయనకు వచ్చిన ఆలోచన ప్రకారం వెంబడే ఈ కుదిస్తే ఈ మిగతా చిన్న చిల్లరవన్నీ పోయి పెద్ద బహుజన కంపెనీలు నడుపుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ మోడీ ప్రభుత్వం మన కార్మిక చట్టాల మీద పడ్డది ఆయన వచ్చాకని చెప్పి. కాబట్టి ఏంటంటే చట్టం అనేది ఒకసారి పోయిన తర్వాత మళ్ళీ తిరిగి సంపాదించుకోవాలంటే ఎవరి వల్ల కాదు. కాబట్టి ఏంటంటే మనం తప్పకుండా దీన్ని తిరిగి ఉద్యమం ద్వారానే సాధించుకునే పరిస్థితి తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఫీల్డ్ అసిస్టెంట్
అధికారంలోకి వస్తాయని చెప్పి అది ఆ పరిస్థితి లేదు. ఫీల్డ్ అసిస్టెంట్ల కాడికి వస్తే అసలు మా పథకం ఉంటుందా ఉండదా అనేది ఇంకా లేనటువంటి గ్యారంటీ లేనటువంటి పరిస్థితుల్లోకి వాళ్ళు నెట్టవేయబడతా ఉన్నారు. ఇట్లా ఏ రంగాన్ని చూస్తే ఆ రంగం అసలు కాంట్రాక్ట్ కార్మికులకి మన.
అంటే ఇప్పటికే చూస్తూ ఉన్నాం, ప్రత్యేకంగా హమాలీ రంగంలో అయితే ఎదుర్కొంటా ఉన్నాం. గతంలో 70 కిలోల బత్త, 100 కిలోల బత్త ఉన్నప్పుడు పండు అంటే పండారు లేవంటే లేచిండ్రు. అప్పటికి ఇప్పటికీ రోజు రోజుకు చాలా దీనమైన పరిస్థితి అయిపోయింది. ఇంత హక్కు కూడా లేకపోతే అసలు బోనస్ అనేది ఇవ్వాలంటేనే ఒక్కొక్కరికి ఏడుపు వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏడ్చుకుంటూ అయినా కూడా ఆయనతో బోనస్ తల వంచుకొని ఇస్తాను అని అంటే అది ఎంతో ఎంతో మనకు అరే సమ్మె చేసే హక్కు అనేది ఉన్నదని తప్ప ఇంత సమ్మె చేసే హక్కు అనేది లేకపోతే నీకేమున్నది మిల్లు అనే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఏంటంటే సరే అది ఆగుతుందా ఆగదా ఏమవుతుందా ఏందనేది వాళ్ళు పోరాటం చేస్తే మాత్రం మన వంతు బాధ్యతగా చేయాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా వారి అమూల్యమైన సందేశం ఇచ్చిన యువరాజు గారికి.